ఇంకా ఈ రోజు డేట్ అయితే కనుక ఇరవై ఎనిమిదో తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇంకా మనం మొలకల చెరువు అలాగే ANGALLU tamota మార్కెట్లో ధరల సమాచారం తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా మొలకల చెరువు టా టమాటా మార్కెట్లో టాప్ ధర ఎలా పలికింది అయితే ఇంకా వేలంపాట్లు అయితే ప్రారంభం చేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే అవుతుంది. వేలంపాట్లు ప్రారంభం చేసి ఇంకా మొలకల చెరువు టమాటా మార్కెట్లో ఇరవై రెండు కిలోల బాక్స్ టాప్ వచ్చేసి ఇప్పుడు దానికైతే ఏడు వందల నలభై రూపాయలు అయితే టాప్ అనేది పలికింది ప్రజెంట్ ఇప్పుడు దానికైతే. ఇంకా వేలంపాట్లు ఇంకా నడిచి చాలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ANGALLU మార్కెట్లో టాప్ వచ్చేసి ఇప్పుడు దానికైతే ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ అనేది ANGALLU tamota మార్కెట్లో టాప్ అనేది పలికింది. ఇంకా వేలంపాట్లు నడిచేట్టు ఉన్నాయి. టీవీఎస్ మండి, ఎంఆర్ మండి, ఎస్ఎల్ ఇంకా కొన్ని మండీలు అనేది వేలంపాట్లు నడిచేట్టు ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు దానికైతే ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ అనేది పలికింది ANGALLU మార్కెట్లో. మొలకల చెరువు వచ్చేసి ఏడు వందల నలభై రూపాయలు, ANGALLU వచ్చేసి ఎనిమిది వందల నలభై రూపాయలు. ఇది నా అప్డేటు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వచ్చేసి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ టాప్ ఎంత పలికిందని మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు దానికైతే ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ANGALLU మార్కెట్, మొలకల చెరువు వచ్చేసి ఏడు ముప్పై.